ఏం చేస్తున్నావు?
ఏదో ఖాళీగా ఇలా తిరుగుతున్నాను ధర్మ. నీ మీద దిగులుగా అదోలా ఆలోచిస్తూ ఉన్నాను.
ఏంటి నా కోసం ఆలోచిస్తున్నావా? ఎందుకు?
2 రోజుల నుంచి నువ్వు కనిపించగా నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా?
ఈ సిటీలో, సారీ రమ్య, ఈ సిటీలో పేదవారి అవయవాలతో వ్యాపారం చేస్తున్న దుర్మార్గుల్ని పట్టుకోమని ప్రభుత్వం నాకు ఒక బాధ్యత అప్పగించింది. ఆ పని మీద సీక్రెట్గా ఎంక్వైరీ చేస్తున్నాను.
ధర్మ, పోలీసు ఉద్యోగం అంటే నీకు అంత ఇష్టమా?
దాని మీద సింహంలా స్వారీ చేయటం అంటే నాకు చాలా ఇష్టం.
అయినా నువ్వింత మంచివాడే కాబట్టి నీకు ఆ పోలీసు ఉద్యోగం ఇచ్చారు.
నేను సింహం స్వప్నంలా ఈ రౌడీ ముఖల్ని అంతం చేయడానికి ఈ సిటీలో స్పెషల్గా నియమించబడిన పోలీస్ ఆఫీసర్ని. నా కర్తవ్యాన్ని నేను నిర్వర్తించాలి కదా.
ఇక్కడ చాలా అనర్థాలు జరుగుతున్నా అట్లా నువ్వు అంతర్మించి వాళ్ళని ఎలా అయినా సరే నువ్వు జైల్లో పెట్టాలి ధర్మ.
ఈరోజు నా తల్లిదండ్రులు బతికుంటే చాలా ఆనందించేవాళ్ళు.
ధర్మ, ఏమిటి నువ్వు మాట్లాడేది?
అవును రమ్య, చాలా సంవత్సరాల క్రితం మా తల్లిదండ్రుల్ని కొంతమంది కిరాతకులు అంతం చేశారు.
సారీ ధర్మ, నువ్వు ఇంత ఇలా బాధపడతావు, నీ కథ నేను గుర్తు చేయాలని కాదు.
రమ్య, నా గతం మర్చిపోవడం అంత ఈజీ కాదు. చాలా విషాదంతో నిండి ఉంది నా గతం.
ధర్మ, పైకి నువ్వు ఇంత మంచిగా కనిపించేవాడివి, కానీ నీలో ఇంత బాధ ఉందంటే నేను నమ్మలేకపోతున్నాను.
రమ్య, జీవితంలో ఒకే ఒక ఆనందం, అది నా తల్లిదండ్రులు చంపిన వాళ్ళని కటకటాలు లెక్కించడమే. అందుకే ఈ డ్యూటీ కష్టమైనా చాలా ఇష్టంగా చేస్తున్నాను.
సరే, నాకు పని ఉంది. నేను మళ్ళా వచ్చినప్పుడు నీ వివరాలు పూర్తిగా తెలుసుకుంటాను.
రమ్య, నువ్వు నన్ను అర్థం చేసుకొని నా జీవిత భాగస్వామి అయితే నేను చాలా ఆనందంగా సంతోషిస్తాను. పాట.